దేవుడు మరలా మాట్లాడడం ప్రారంభించాడు. తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ యొక్క లోకానికి పంపటానికి ఎప్పుడో దేవుడు నిర్ణయించుకున్నాడు. అయితే దానికి ఇది సరి అయిన సమయమని దేవుడెంచి తన కుమారుడు ఈ లోకానికి రావటానికి అవసరమైన మార్గాన్ని సిద్ధపరచడానికి యోహానును ఇంకా అనేక మంది ప్రవక్త ప్రవక్తీలను దేవుడు ఈ లోకానికి పంపడం జరిగింది. క్రొత్త నిబంధనలో దేవుడు దిగి వచ్చేవాడుగా మనకి కనబడుతున్నాడు. ఆయన ఎలా దిగి వచ్చాడు, ఏం చేశాడనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఆయన మనిషిగా దిగి వచ్చిన వాడుగా ఉన్నాడు. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన యొక్క కుమారుణ్ణి పంపాడు. దేవుడు తానిచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేరుస్తూ, ఎప్పుడో ఇచ్చాడు వాగ్దానం, ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో వాగ్దానాన్ని నెరవేరుస్తూ స్త్రీ యందు పుట్టి మనుష్య రూపాన్ని ఆయన ధరించిన వాడుగా ఉన్నాడు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 22, 23 వచనాలు ఈ విధంగా మనతో మాట్లాడుతున్నాయి. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు. ఇది దేవుడిచ్చిన వాగ్దానం. యెషయా అనే ప్రవక్త ద్వారా దేవుడు తెలియపరిచిన వాగ్దానం, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును అనేటువంటి మాట అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను అని రాయబడింది. కాబట్టి దేవుడు తానిచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తూ తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపాడు. యేసయ్య ఎలా వచ్చాడు? ఆయన ఈ లోకానికి వచ్చేటప్పుడు స్త్రీ అందు పుట్టి మానవ శరీరాన్ని ధరించుకొని మానవుని యొక్క పాప పరిహారము నిమిత్తమై తాను ఈ లోకానికి వచ్చాడు. తాను ఈ లోకానికి శరీరధారిగా రావటానికి గల ప్రధానమైన కారణం మానవ పాప పరిహారం నిమిత్తమే. ఈ లోకానికి వచ్చిన యేసయ్య, మనిషిగా దిగి వచ్చిన యేసయ్య మాదిరిని చూపించటానికి దిగి వచ్చిన వాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో సాధారణమైన బాల్యాన్ని కలిగి ఉన్నాడు. ఈరోజు పిల్లలు ఏ విధంగా ఎదుగుతున్నారో యేసుక్రీస్తు వారు కూడా అలాగే ఎదిగాడు. సాధారణమైనటువంటి యవ్వనాన్ని ఆయన కలిగి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో రాయబడిన మాటల ప్రకారం చెప్పాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనమందరము ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి శోధనలన్నిటికంటే ఎక్కువగా ఆయన శోధనలు ఎదుర్కొన్నాడు. అయితే వాటన్నిటినీ ఆయన జయించి మనకు మాదిరి చూపించిన వాడుగా ఉన్నాడు. సో తాను ఒక బాలుడిగా ఎలా ఉన్నాడో, యవ్వన కాలంలో ఎలా ఉన్నాడో, కుమారుడిగా ఎలా ఉన్నాడో, బోధకుడిగా ఎలా ఉన్నాడో, ఇలా తాను నిర్వర్తించిన ప్రతి పాత్ర ద్వారా భూలోకంలో జీవిస్తున్న మనందరికీ మాదిరిని కనబరిచాడు. యేసయ్య ఈ లోకానికి వచ్చింది మనకు ఒక మాదిరి ఉంచి వెళ్ళటానికి. ఆయన మాదిరిని కనబరిచాడంటే ఎందుకు మాదిరిని కనబరిచాడు? మనం మన జీవితాల్లో దేవుని యొక్క మార్గంలో కొనసాగాలని, ఆయన అడుగు జాడల యందు కొనసాగాలని మాదిరి కనబరిచినటువంటి వాడుగా ఉన్నాడు. మనిషిగా దిగివచ్చిన యేసయ్య, మాదిరిని కనబరిచిన యేసయ్య తన పరిచర్య జీవితంలో మహత్తరమైన కార్యాలు కనికరముతో జరిగించిన వాడుగా ఉన్నాడు. లూకా సువార్త 7వ అధ్యాయం 13వ వచనాన్ని గమనిస్తే, ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి. ఒక విధవరాలు తన కుమారుణ్ణి పోగొట్టుకున్నటువంటి సమయంలో, ఆ విధవరాలు ఏడుస్తున్నటువంటి సందర్భంలో యేసయ్య ప్రవర్తించిన తీరు ఈ వచనం మనకు తెలియపరుస్తూ ఉంది. ఆమె ఏడుస్తున్నటువంటి విధానాన్ని బట్టి యేసయ్య కనికరపడ్డాడు. ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వెళ్ళి చనిపోయిన ఆ కుమారుని కూడా ఆయన తిరిగి బ్రతికించాడు. ప్రజలు అనుభవిస్తున్నటువంటి బాధలను చూచి యేసయ్య కనికరపడ్డాడు. ఇదొక్కటే సందర్భం కాదు, ఇలాంటివెన్నో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తల్లో రాయబడ్డాన్ని మనము చూడవచ్చు. సో వారిని కనికరించి, వారి మీద కనికరపడి వారి యొక్క బంధకాలు, సాతాను వారిని కట్టి ఉంచినటువంటి బంధకాలన్నిటి నుండి విడిపించే ప్రయత్నం ఆయన చేస్తూ అనేక మంది యొక్క రోగముల నుండి వారిని స్వస్థపరిచాడు. చనిపోయిన వారిని తిరిగి లేపాడు. ఎన్నో కని విని ఎరుగని అద్భుతమైన కార్యాలు ఆయన జరిగించాడు. నీళ్లు ద్రాక్షారసంగా మార్చడం కావచ్చు, 5 రొట్లు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టడం కావచ్చు, ఇలా ఎన్నో అద్భుతమైన కార్యాలు ఆయన జరిగించిన వాడుగా ఉన్నాడు. అయితే యేసయ్య జరిగించిన ప్రతి అద్భుతమైన కార్యం కనికరముతో చేసినటువంటి కార్యం అని మనం గుర్తించాలి. మనిషిగా దిగివచ్చి మాదిరిని చూపించి మహత్తరమైన కార్యములు జరిగించినటువంటి యేసుక్రీస్తు వారు మనుషుల పాపముల నిమిత్తమై ప్రాణం పెట్టినవాడుగా ఉన్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం, ఎవడనూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అనెను. యేసుక్రీస్తు వారు చంపబడలేదు. యేసయ్యని చంపేవారు ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు. ఈ వచనం ప్రకారం చూస్తే మనందరి కొరకు తనకు తానే తన ప్రాణాన్ని అర్పించాడు. తన ప్రాణాన్ని ఆయన అర్పించడం మాత్రమే కాకుండా మూడవ దినాన పునరుద్ధానుడై ఆయన మరలా తిరిగి లేచాడు. 40 దినాల పాటు తన యొక్క పునరుద్ధానాన్ని గురించి అనేక మందికి ఆయన కనబరుచుకున్నాడు. ఆరోహణమై 40 దినాల తర్వాత తండ్రి యొద్దకు ఆయన వెళ్ళాడు. ఈ విషయాలన్నీ యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులుగా ఉన్నటువంటి వారు రాసిన సువార్తల్లో మరింత స్పష్టంగా మనము గ్రహించవచ్చు. పరలోకమునకు వెళ్ళిన యేసయ్య భూలోకంలో ఉన్న తన వారిని అనాథలుగా ఆయన విడవలేదు. మన కొరకు ఆయన ఆదరణకర్తను పంపాడు. యేసుక్రీస్తు వారు శరీరధారిగా భూమి మీద ఉన్నటువంటి సమయంలో ఈ మాట చెప్పాడు తన శిష్యులతో, నేను మిమ్మల్ని అనాథలుగా విడవను, నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను పంపుతానని వాగ్దానం చేశాడు. ఆయన చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ తాను తిరిగి లేచిన 50వ దినాన్న, అంటే తిరిగి లేచిన తర్వాత 40 రోజుల పాటు భూమి మీద కనబడ్డాడు, అనేక మందికి ప్రత్యక్షపరుచుకున్నాడు. 40 రోజుల తర్వాత పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆయన ఆరోహణమైన 10 దినాలకు పరిశుద్ధాత్ముని ఈ లోకానికి పంపాడు. పరిశుద్ధాత్ముని ఎందుకు పంపాడు అంటే నిత్యము మనతో ఉండుట కొరకై ఆయన పంపడము జరిగింది. పరిశుద్ధాత్ముని యొక్క రాక ద్వారా సంఘం ఎంతగానో అభివృద్ధి చెందింది. పరిశుద్ధాత్ముని రాక ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పరిచర్యలో జరిగించబడిన అనేకమైన కార్యాలు సాధారణమైనటువంటి వ్యక్తుల ద్వారా కొనసాగించబడ్డాయి. దేవుడు తన ఆత్మ ద్వారా పేతురు, పౌలు అనేటువంటి సేవకులను బలపరిచాడు. సాధారణమైనటువంటి వ్యక్తులు వారు, వారిని దేవుడు బలపరిచి ఎన్నో గొప్ప కార్యాలు వారి ద్వారా జరిగించాడు. వారి నీడ పడగానే అనేక మంది స్వస్థపడటం, ఇలాంటివి ఎన్నో కార్యాలు జరిగాయి. ఈ కార్యాల మూలంగా పేతురు, పౌలు లాంటి ఇంకా అనేక మంది చేసిన పరిచర్య మూలంగా యూదుల్లోనూ అన్యజనుల్లోనూ దేవుని యొక్క సంఘము విస్తరించింది, దేవుని యొక్క రాజ్యము విస్తరించబడింది. పరిశుద్ధాత్ముని మూలంగా ఈ కార్యము జరిగించబడింది. పరిశుద్ధాత్ముని మూలంగా జరిగించబడుతున్న ఈ కార్యాలను బట్టి యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి విషయాలు యెరూషలేములోను, యూదయ, సమరయ ప్రాంతాల్లోనూ, అక్కడి నుండి భూ దిగంతముల వరకు వ్యాప్తి చెందుతూ ఈనాడు మనం చూస్తున్న అనేకమైన సంఘాలు ఏర్పాటు అవటానికి కారణమైంది. అయితే ఈ సంఘాలు ఈ విధంగా అభివృద్ధి చెందుతూ ఉండగా, సంఘాలు అభివృద్ధి చెందుతున్నప్పుడు సమస్యలు కూడా వృద్ధి చెందుతూ వచ్చాయి. సంఘానికి ఏర్పడిన రెండు రకాల సమస్యల గురించి చెప్పాలంటే, ఒక సమస్య లోపల నుండి కలిగే సమస్య, రెండు వెలుపల నుండి కలిగే సమస్య. ప్రాముఖ్యంగా వెలుపల నుండి కలిగే సమస్య కంటే లోపల నుండి కలిగే సమస్య బహు ప్రమాదకరమైంది. లోపల నుండి సంఘానికి కలిగే సమస్య దేనివల్ల కలుగుతుందంటే అబద్ధ బోధల వలన, అబద్ధ బోధకుల వలన సంఘానికి సమస్యలు ఏర్పడతాయి. అయితే ఈ సంఘానికి సమస్యలు ఏర్పడుతున్న సమయంలో సంఘాన్ని క్రమబద్ధమైన రీతిలో నడిపించడానికి, సంఘము క్షేమాభివృద్ధి నొందునట్లు దేవుడు సేవకులను నియమించిన వాడుగా ఉన్నాడు. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలనుగాను, కొందరిని సువార్తికులనుగాను, కొందరిని కాపరులనుగాను, కొందరిని ఉపదేశకులుగాను నియమించెను. ఈ యొక్క అబద్ధ బోధలు సంఘాన్ని కకావికలం చేస్తూ ఉండగా సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమై పరిచర్య ధర్మము క్రమంగా జరిగించబడు నిమిత్తమై దేవుడు వీరిని నియమించిన వాడుగా ఉన్నాడు. అయితే దేవుడు వీరిని నియమించింది సంఘం యొక్క అభివృద్ధి నిమిత్తమై. ఇది మనం అర్థం చేసుకుని ఈ పరిచర్య ధర్మంలో మనం కొనసాగుతూ ఉండాలి. దేవుడు నియమించినటువంటి వారికి మనం లోబడుతూ ఆ పరిచర్యలో మనం కొనసాగుట ద్వారా సంఘము ఇంకా ఎక్కువగా క్షేమాభివృద్ధి నొందుతుంది. సంఘములు క్షేమాభివృద్ధి నొందునట్లుగా ఆయా సంఘాలకు సమస్యలు ఏర్పడ్డప్పుడు ఆ సంఘాలను బలపరుస్తూ దేవుని చేత నియమితమైన స్థానాల్లో ఉన్నటువంటి పేతురు, పౌలు, యాకోబు, యోహాను అనేటువంటి భక్తులు వారి చేత స్థాపించబడిన సంఘాలకు వారు ఎదుర్కొంటున్న సమస్యలకు వారిని ఆత్మీయంగా బలపరచడానికి అనేకమైన పత్రికలు రాశారు. ఆ పత్రికలే రోమీయులకు రాయబడిన పత్రిక మొదలుకొని యూదా వరకు ఉన్నటువంటి పత్రికలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఏ విధంగా దిగి వచ్చాడో, ఎలా మాదిరిని కనబరిచాడో, ఎలా గొప్ప కార్యాలు చేశాడో, ఎలా మరణించాడో, ఎలా పునరుద్ధానుడయ్యాడో అనే విషయాలను సువార్తలు మనకు తెలియపరుస్తున్నాయి. పరిశుద్ధాత్ముని యొక్క రాక ద్వారా సాధారణమైనటువంటి వ్యక్తులు ఏ విధంగా గొప్ప కార్యాలు చేయగలిగారో, ఏ విధంగా సంఘము విస్తరించిందో అనేటువంటి విషయాలు అపోస్తుల కార్యముల గ్రంథం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. సంఘాలు స్థాపించబడగా సంఘాలకు ఏర్పడిన సమస్యలకు పరిష్కారాలు చూపుతూ ఆత్మీయ బోధ ఏ విధంగా చేయబడింది అనే దానిని గురించి పత్రికలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క పత్రికల్లో చివరి భాగానికి వచ్చినప్పుడు మనలను హెచ్చరిస్తూ యూదా ఈ విధంగా చెప్పాడు. యూదా పత్రిక 20వ వచనం, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకుని ఉండుడి. మన కొరకు దిగి వచ్చిన దేవుడు మన కొరకు ఆదరణకర్తను పంపించిన వాడుగా ఉన్నాడు. మన కొరకు ఆదరణకర్తను పంపించినటువంటి దేవుడు మనకు జీతం ఇవ్వటానికి ఆయన త్వరలో రానయ్యున్నాడు. మనకు జీతం ఇవ్వడానికి ఆయన త్వరలో రానయ్యున్నాడు గనుక ఈ పరిచర్య ధర్మంలో మనము నిలబడుతూ మనము యేసుక్రీస్తు వారి యొక్క కనికరము కొరకు కనిపెట్టుచు ఆయన ప్రేమలో కాచుకుని ఉండేవారంగా ఉండాలని యూదా భక్తుడు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. అయితే ఆయన వచ్చేటప్పుడు ఎలా వస్తున్నాడో తెలుసా? యేసుక్రీస్తు వారి లోకంలోండి పరలోకమునకు ఆరోహణం అవటానికంటే ముందుగానే నేను మీ కొరకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అని ఆయన చెప్పాడు.
మరలా ఆయన మనలను తనతో తీసుకెళ్తాను అని కూడా చెప్పాడు. యేసుక్రీస్తు వారు ఆరోహణమైన సందర్భంలో ఎలా యేసయ్య ఆరోహణమయ్యాడో అలాగే ఆయన తిరిగి వస్తాడని కూడా అక్కడున్నటువంటి దూతలు సాక్ష్యం ఇచ్చిన వారుగా ఉన్నారు. అయితే యేసయ్య త్వరగా రాబోతున్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన వచ్చేటప్పుడు ఎలా వస్తాడంటే మనకు జీతం తీసుకొని ఆయన వస్తాడు. ఇంకా చెప్పాలంటే మనకు జీతం ఇవ్వడానికి ఆయన రానై ఉన్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనంలో ఇలా చెప్పబడింది, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. యేసుక్రీస్తు వారి యొక్క రాకడకు ముందుగా జరగవలసిన కొన్ని సూచనలు ఉన్నాయి. అవి జరిగిన పిమ్మట యేసుక్రీస్తు వారు తాను వాగ్దానం చేసిన రీతిలోనే మరలా ఆయన దిగి వస్తాడు. పరిశుద్ధులందరినీ తనతో పాటు తీసుకువెళ్ళడానికి ఆయన దిగి వస్తాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మనమందరము, జీవించుచున్నటువంటి మనమందరము యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి మనుష్య కుమారుడిగా మానవ శరీరాన్ని ధరించుకొని వచ్చాడో తెలుసుకొని, మన పాపముల కొరకు ఆయన చేసిన బలియాగాన్ని అర్థం చేసుకొని, మన జీవితంలో పరిశుద్ధాత్ముని ద్వారా దేవునితో మనము సహవాసం చేస్తూ, దేవుని ఆజ్ఞలకు లోబడి నడుచుకుంటూ, దేవుని ప్రేమలో మనము చల్లారక మనము సిద్ధపడి అనేక మందిని సిద్ధపరుస్తూ ఆయన రాకడ కొరకై ఎదురు చూసేటువంటి వారంగా ఉందాం. అలాంటి భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.